ఎన్నికలకు ముందు కాంగ్రెస్ ప్రకటించిన ఆరు గ్యారెంటీలో ఇప్పటికే రెండు గ్యారెంటీలను అమలు చేస్తుంది. మహాలక్ష్మి పథకాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించారు. ఈ పథకం కింద మహిళలందరికీ ఆర్టీసీ బస్సులు ఉచితంగా ప్రయాణించే సౌకర్యాన్ని కల్పించారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఛార్జీలు లేకుండా జీరో టికెట్తో మహిళలు పెద్ద ఎత్తున ఆర్టీసీ బస్సులో ప్రయాణిస్తున్నారు. ఈ పథకానికి మహిళల నుంచి మంచి స్పందన వచ్చింది. ఇంతవరకు బాగానే ఉంది. కానీ రాష్ట్రంలో ఆర్టీసీ బస్సు వెళ్లని గ్రామాలెన్నో ఉన్నాయి. దీంతో ఉచిత ప్రయాణానికి ఎందరో మహిళలు దూరం అవుతున్నారు. రోడ్లున్నా గానీ అధికారులు మాత్రం పట్టించుకోవడం లేదని వాపోతున్నారు. బస్సు సౌకర్యం లేక రాష్ట్రంలోని కొన్ని గ్రామాల వారు ఆటోలను ఆశ్రయిస్తున్నారు. దీంతో తమ గ్రామాలకు బస్సులు నడపాలని ప్రభుత్వాన్ని అధికారులు వేడుకుంటున్నారు. కొత్తగా ఏర్పాటైన కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని మహాలక్ష్మి పథకం కింద ప్రవేశపెట్టింది. దీంతో రాష్ట్రంలోని అనేక గ్రామాలు, పట్టణాలు, తండాల ప్రజలు ఆ సౌకర్యాన్ని వినియోగించుకొని ఛార్జీలు లేకుండా ప్రయాణిస్తున్నారు. ఈ పథకం వల్ల తమకు ఎంతో లబ్ధి కలుగుతుందని ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. అయితే రాష్ట్రంలో అనేక గ్రామాలు, తండాల మహిళలు మాత్రం ఈ పథకానికి దూరం అవుతున్నారు. దీనికి కారణం ఆ గ్రామాలు, తండాలకు ఆర్టీసీ బస్సు సౌకర్యం కల్పించకపోవడమే. ఇప్పటికైనా ప్రభుత్వం తమ ప్రాంతాలకు ఆర్టీసీ బస్సులు నడిపి తమను పథకానికి అర్హులు చేయాలని మహిళలు కోరుతున్నారు. కొత్తగా ఏర్పాటైన కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం సౌకర్యాన్ని మహాలక్ష్మి పథకం ద్వారా ప్రవేశపెట్టింది. దీంతో రాష్ట్రంలోని అనేక గ్రామాలు, పట్టణాలు, తండాల ప్రజలు ఈ పథకాన్ని వినియోగించుకొని ఛార్జీలు లేకుండా బస్సులో ప్రయాణిస్తున్నారు. కొందరు మహిళలు ఈ పథకం వల్ల తమకు ఎంతో లబ్ధి కలుగుతుందని ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. అయితే రాష్ట్రంలోని అనేక గ్రామాలు, తండాల మహిళలు మాత్రం ఈ పథకం అందని ద్రాక్షగా మారింది. దీనికి కారణం ఆ గ్రామాలు, తండాలకు ఆర్టీసీ బస్సు సౌకర్యం లేకపోవడమే. ఆదాయం సరిగా రావడం లేదని ఉద్దేశంతో రాష్ట్రంలోని పలు గ్రామాలకు ఆర్టీసీ బస్సులను నడపడం మానేసింది. కరోనా అనంతరం పెద్ద సంఖ్యలో పల్లెలకు బస్సులను నిలిపివేసిన ఆర్టీసీ తిరిగి ఆయా రూట్లలో పునరుద్ధరించడంలో వెనుకడుగు వేసింది. ఆదాయం రావడం లేదని, రహదారి సౌకర్యం సరిగా లేదనే కారణాలతో బస్సులను పూర్తి స్థాయిలో నిలిపివేయడం వల్ల పల్లె ప్రజానికానికి ప్రజా రవాణా వ్యవస్థ దూరమవుతుంది. ఇప్పటికైనా ప్రభుత్వం తమ ప్రాంతాలకు ఆర్టీసీ బస్సులు నడిపి తమను మహాలక్ష్మి పథకానికి తమను అర్హులు చేయాలని మహిళలు కోరుతున్నారు.